నమస్తే, ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకుడు, తెలంగాణ వాది ఉద్యమ నేత బీహెచ్ఈఎల్ ఎల్లయ్య శుక్రవారం ఉదయం గుండెపోటుతో హఠాన్మరణం చెందారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన ఆయన మల్లిదశ ఉద్యమంలో పలుమార్లు జైలుకు సైతం వెళ్లారు. కార్మిక నేతగా బీహెచ్ఈఎల్ కార్మికుల సంక్షేమం, కార్మికుల హక్కుల కోసం అహర్నిశలు కృషి చేశారు. కాంగ్రెస్కు అనుబంధంగా ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్లో పనిచేసిన ఆయన సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలకు విధేయుడిగా పేరు తెచ్చుకున్న ఆయన తెలంగాణ మలిదశ ఉద్యమం సమయంలో కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా బీఆర్ఎస్లో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున సంగారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం వచ్చిన కార్మిక వర్గానికే సేవ చేయాలనే సంకల్పంతో పార్టీ ఇచ్చిన అవకాశాన్ని తిరస్కరించారు. రెండు వేల తొమ్మిదిలో సైతం టీఆర్ఎస్ తరపున పోటీ చేయాలని పార్టీ అధినేత కేసీఆర్ కోరినా తాను కాంగ్రెస్లో ఉన్నాను గనక పోటీ చేయలేనని సున్నితంగా తిరస్కరించారు. బీహెచ్ఈఎల్ గుర్తింపు కార్మిక సంఘం అధ్యక్షుడిగా తొమ్మిది పర్యాయాలు పనిచేసిన ఆయన ఎన్నికల్లో బీజేపీ దివంగత నేత బంగారు లక్ష్మణ్, జి పాండురావు, తీగల కృష్ణారెడ్డి, సర్వే సత్యనారాయణ లాంటి హేమాహేమీలతో ఢీకొని విజయం సాధించారు. కార్మికుల కోసం పలు కీలక సంస్కరణలు తీసుకువచ్చారు. కార్మికుల కోసం హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేసిన తక్కువ ధరకే కోఆపరేటివ్ సొసైటీ ద్వారా సొంత ఇల్లును నిర్మించారు. కార్పొరేట్ మెడికల్ ఫెసిలిటీతో పాటు రిక్రూట్మెంట్లో రెండు వందల యాభై శాతం కారుణ్య నియామకాలు భర్తీ చేసేలా యాజమాన్యంతో అగ్రిమెంట్ చేయించారు. ఇలా ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టిన ఆయన కార్మిక రత్నగా రెండుసార్లు రాష్ట్ర స్థాయి అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మెదక్ జిల్లా అక్కన్నపేట గ్రామంలో జన్మించిన ఆయన పంతొమ్మిది వందల అరవై ఏడులో బీహెచ్ఈఎల్లో ఎలక్ట్రీషియన్గా ఉద్యోగంలో చేరిన ఎల్లయ్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రవేశపెట్టిన స్వచ్ఛంద పదవి విరమణలో భాగంగా ఉద్యోగ విరమణ చేశారు. అనంతరం ట్రేడ్ యూనియన్లో కొనసాగిన ఆయన రెండు వేల ఇరవై నుండి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆయన అంత్యక్రియలు శనివారం ఉదయం రామచంద్రపురం శ్మశాన వాటికలో జరగనున్నాయి. కుటుంబ సభ్యులు ప్రకటించారు. ఎల్లయ్య అభిమానులు, కార్మికులు సందర్శనార్థం ఓల్డ్ ఎంఐజీలోని ఆయన స్వగృహంలో రేపు ఉదయం పార్థివ దేహాన్ని ఉంచనున్నారు. తదనంతరం బీహెచ్ఈఎల్ ఫ్యాక్టరీ మెయిన్ గేట్ నుండి అంతిమయాత్ర కొనసాగనుంది.
బీహెచ్ఎల్ ఎల్లన్న అని పిలువబడే ప్రముఖ కా సీనియర్ కార్మిక నాయకుడు, ఒక కార్మిక లోకానికి పితామహుడు, భీష్మ పితామహుడు లాంటి ఎల్లన్న గారు ఈరోజు మరణించడము ఇటు కార్మిక లోకంతో పాటు ప్రత్యేకంగా మా బీహెచ్ఈఎల్ ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయము. ఆయన బీహెచ్ఈఎల్ విషయంలో, కార్మికుల విషయంలో ఎన్నో సేవలు చేసిండ్రు. ఈరోజు బీహెచ్ఈఎల్లో అనుభవిస్తున్నటువంటి హౌసింగ్ ల్యాండ్ విషయం కానీ సుమారు ఆరు వేల మంది కార్మికులకు, ఎంప్లాయీస్ అందరూ కూడా ఆయన సొంత ఇల్లు కలకు ల్యాండ్ ఇప్పించడం జరిగింది జరిగింది. ఏ బీహెచ్ఈఎల్ ఏ యూనిట్లో లేని విధంగా ఇక్కడ కార్మికులకు ఆయన వల్ల మేలు జరిగింది. అదేవిధంగా ఈరోజు బీహెచ్ఈఎల్ ఎంప్లాయీస్ అనుభవిస్తున్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ ఫెసిలిటీస్ కూడా ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. చాలా విషయాల్లో కూడా ఆయన ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, బస్సుల విషయంలో కానీ, చివరకు వాళ్ళ ఎంప్లాయీస్ పిల్లలు చదువుకునే స్కూళ్ళ విషయంలో కానీ ఆయన సేవలు ఎవరు కూడా మర్చిపోవడానికి దూరంలో ఉన్నాయి. కాబట్టి ఆయన మన సేవలన్నిటి కూడా కార్పొరేట్లో కూడా, మన బీహెచ్ఈఎల్ కార్పొరేట్లో కూడా ఆయన చాలా గుర్ గుర్తింపు పొందిన మహానాయకుడు. ఇక రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీహెచ్ఈఎల్ ఎల్లన్న అంటే ఆయనకు తెలియని నాయకులు లేరు. సీనియర్ నాయకుల నుంచి ఇప్పటికి ప్రజెంట్ ఉన్న నాయకులు కూడా అందరూ కూడా ఆయన్ను గుర్తుపట్టే స్థితిలో ఉన్న మహానాయకుడు. ఆయన మరణము మా బీహెచ్ఈఎల్ యొక్క కార్మిక లోకానికి తీరని లోటుగా భావిస్తూ మూడు తరాల ఎంప్లాయీస్ కూడా ఆయన ఆదర్శంగా ఆదర్శంగా నిలిచి మా యొక్క వారికి మా అందరికీ కూడా గురువుగా నిలుస్తున్నాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.
బీహెచ్ఈఎల్ రామచంద్రాపురం చరిత్రలో కార్మికుల గుండెల్లో ఒక గొప్ప స్థానం, తన తన సేవల ద్వారా ఒక గొప్ప స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి మన daring dashing daring dashing dynamic Yellanna గారు ఈరోజు స్వర్గస్థులైనారని తెలిసి మరి కార్మిక లోకం అంతా కూడా దిగ్భ్రాంతికి గురైంది. మరి అతని సేవలు కార్మిక సంక్షేమం కానివ్వండి, కర్మాగార అభివృద్ధి కానివ్వండి, ఈ రెండు నినాదాలతో అతను దాదాపు తొమ్మిది సార్లు బీహెచ్ఈఎల్ ఎలక్షన్స్లో ఎన్నికయ్యి రెండు సార్లు ఎన్నికల్లో దాదాపు రెండు సార్లు హ్యాట్రిక్ కొట్టి మరి తొమ్మిది సార్లు గెలుపొందినటువంటి వ్యక్తి మన శ్రీమాన్ ఎల్లన్నయ్య గారు. మరి అతని జీవిత ప్రస్థానం చూస్తే మరి తొలి తెలంగాణ తొలి ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరి ఏ ఏ విధంగా అయితే టీపీఎస్ గుర్తు మరి బీహెచ్ రాష్ట్రంలో చరిత్ర సృష్టి సృష్టించిందో అదే గుర్తును తన గుండెల్లో నిలుపుకొని తన పార్టీ గుర్తుగా మరి ఈరోజు బీహెచ్ఈఎల్ బీఈటీసీగా దాన్ని కార్మిక లోకానికి అందించి మళ్ళీ ఇన్ని రోజులు నడిపినటువంటి వ్యక్తి. అతనితో ఉన్న ప్రయాణంలో మరి ఎప్పుడు కూడా కార్మిక లోకాన్ని గురించి మాట్లాడి, మరి రీసెంట్ కూడా అతను మంగళవారం ఫోన్ చేసి మాట్లాడిన విషయం ఏంటంటే, మరి బీఈఎల్లో ఏదైతే లోకల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ నుంచి ఏ విధంగా అయితే కార్మికులను తీసుకుంటున్నారో అదే విధమైనటువంటి ప్రాసెస్ మన బీహెచ్ఎల్లో కూడా ఉండాలని చెప్పేసి వివేక్ గారితో మాట్లాడి మరి ఈరోజు రేపు అపాయింట్మెంట్ తీసుకోమని ఒక ఆలోచన ఉండే. అదేవిధంగా లేబర్ కోడ్స్ విషయంలో ఒక బుక్ పబ్లిష్ చేసి వాళ్ళు ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్నటువంటి అన్యాయాలు ఉన్నాయో అవన్నీ బుక్ పబ్లిష్ చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా అతను ఎప్పుడు చూసినా నిరంతరం మరి కార్మిక లోకానికి కమిట్మెంట్ అయ్యి మరి తెలంగాణ వాదానికి కమిట్మెంట్ అయ్యి ఎప్పుడు పనిచేసేవాడు. అతని మరణం ఇప్పుడు కార్మిక లోకానికి తీరని లోటు. మరి ఈ భవిష్యత్ తరాలు కూడా అతన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు జరగాలని నడవాలని చెప్పేసి కోరుతూ.
ఈరోజు ఉదయం జి ఎల్లన్న గారు morning eight thirty nine o'clock దాదాపు మాకు ఇట్లా స్ట్రోక్ వచ్చింది. ఈ విధంగా హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇదైపోయిందని తెలిసిన తర్వాత మేమందరం కూడా దిగ్భ్రాంతి చెందినాం. ఎందుకంటే ఆయన కార్మిక లోకం, మా కార్మికులకు ఎంతో ఇప్పుడు లోటు. ఆయన ఆయన వెంబడి మేము ప్రయాణము ఎనభై తొమ్మిది నుంచి ఈ ట్రేడ్ యూనియన్లో పనిచేస్తూ ఉన్నాం. ఆయన కంపెనీ ఎప్పుడు ఎల్లకాలం కూడా కార్మికులు కంపెనీ బాగుండాలని చెప్పేసి పోరాడిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి, డేరింగ్ డాషింగ్ ఆయనలో ఎన్నో చూసాం మేము. ఎందుకంటే ఆయన బిహెచ్ఎల్లో బిహెచ్ఎల్ చరిత్రలో దాదాపు తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు ప్రెసిడెంట్గా గెలవడం అంటే మామూలు కాదు. రెండుసార్లు హ్యాట్రిక్ కూడా చేశాడు. అంతేకాకుండా దేశ రాజకీయాల్లో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఆయన తెలంగాణ తెలంగాణ వాదిగా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఇందిరాగాంధీ తోటి అప్పుడు మల్లికార్జున్, స్వర్గీయ మల్లికార్జున్ గారితో ఆయన ఇందిరాగాంధీ ఫోటోలు కూడా ఉన్నాయి. చెన్నారెడ్డి సీఎంగా ఉన్నప్పుడు సన్నిహితంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో కీలక పాత్ర వహించి ఎన్నో ఎంతోమందికి మినిస్టర్ చేసిన వ్యక్తి ఎల్లన్నని చెప్పి చెప్పుకోక తప్పది. ఎందుకంటే ఆయన తోటి చాలా ప్రయాణం చేశాం. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టుగా మహబూబ్ నగర్ కానీ కరీంనగర్లో కానీ అంతకుముందు సిక్స్టీ నైన్లో పోరాటాలు వాళ్ళు తెలంగాణ గురించి చేసిన వాళ్ళు. దాని తర్వాత కూడా మన టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ పోరాటంలో ఆయన వెంబడి మేము కూడా పోరాటం చేయడం జరిగింది. మేమందరం కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. ఆయన మా మన యొక్క తెలంగాణ పోరాటంలో కూడా కాల్ ఫ్రాక్చర్ కూడా చేయించుకోవడం జరిగింది. హాస్పిటల్ కూడా అడ్మిట్ అయ్యింది. ఎల్లప్పుడూ కూడా ప్రజల గురించి, కార్మికుల గురించి ఆయన పోరాటము నిత్యము. ఇప్పుడు కూడా ఈ మధ్యలో మేము ఒక టెన్ డేస్ అయింది, ఆయన ఫార్టీ వన్ డేస్ ఆయన గురువు అన్నదమ్ములు లేకుండే పాండురావు గారు కూడా ఫార్టీ వన్ డేస్ అయింది స్వర్గీయులైనరు ఆయన కూడా. ఈరోజు ఈయన కావడం మాకు చాలా కార్మిక లోకానికి లోటు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
అన్న, కార్మికులకు ఆయన చేసిన.
బిహెచ్ఎల్లో వెల్ఫేర్, మన బిహెచ్ఎల్లో మన మెడికల్ కార్మికులకు ఇంతకుముందు హాస్పిటల్ లేకుండా ప్యానల్ హాస్పిటల్ కూడా ఈరోజు ఒక లెఫర్ లెటర్ తీసుకుపోయేసి ప్యానల్ ఇవన్నీ చేసినవి కూడా బిహెచ్ఎల్లో. బిహెచ్ఎల్లో ఏవైతే ఇవాళ సంస్కరణలు ఉన్నాయో అన్నీ కూడా ఐఎన్టీయూసీ ఎల్ఎన్ నగర్ ఆధ్వర్యంలోనే. ఎందుకంటే ఇవాళ సెకండ్ ఫేజ్ ఎంఐజీ రావడం కూడా కార్మికుల ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్ కానీ ఈ రెండు ఎంఐజీలు కూడా రావడం కూడా కారణం ఓన్లీ ఎల్లన్ననే. అందుకని చెప్పేసి మా అందరికి కూడా బాధాకరం. ఈరోజు ఆయన ఒక ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాను.
ఎవరైనా ప్రముఖులు కానీ వస్తున్నారా రేపు అంత్యక్రియలకు?
రేపు ఇంతకుముందే సమాచారం ప్రకారంగా ఇప్పుడే ఎక్స్ ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్స్ వీళ్ళందరూ రావడం జరిగింది.
ఆయన సీనియర్ లీడర్ కాంగ్రెస్ లీడర్ నరసింహరావు గారు కూడా వచ్చిపోయారు. రేపు అమెరికాలో లండన్లో ఉన్నారని తెలిసింది హరీష్ రావు గారు నైట్ వస్తుందంట, రేపు వస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ గారు, కేశవరావు గారు, వీళ్ళు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా వస్తున్నామని చెప్పి రేపు మార్నింగ్ వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రముఖులు ఎవరెవరు వస్తారనేది ఇంకా తెలియదు. అవన్నీ ఉంటే
అన్న చెప్పండి అన్న. చెప్పండి.
సార్.
శ్రీ జి ఎల్లయ్య గారు ఉదయం ఈరోజు స్వర్గస్థులైనారు. విషయం తెలియగానే దిగ్భ్రాంతికి గురి కావడం జరిగింది. చాలా గొప్ప నేపథ్యం ఉన్నటువంటి నాయకుడు శ్రీ జి ఎల్లయ్య గారు. ఒక ట్రేడ్ యూనియన్ నాయకునిగా ఇక్కడ శేర్లింగంపల్లిలోనే కాకుండా, జంట నగరాలనే కాకుండా తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా వారి యొక్క ఉనికి, వారి యొక్క అస్తిత్వం, వారి యొక్క ప్రత్యేకత, వారు ఆచరించినటువంటి విధానం ఏదైతే ఉందో, ఎప్పుడు తన కోసం తాను ఎప్పుడు జీవించలేదు. ఎప్పుడు ప్రత్యేకించి కార్మిక రంగంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడం జరిగింది. కర్మాగారాలు ఉంటేనే కార్మికుల ఒక జీవితాల్లో వెలుగులు ఉంటాయని చెప్పి కర్మాగారాన్ని చక్కగా స్థిరపరిచే విధంగా ఉన్నటువంటి ఏదైతే యూనియన్ ఉందో, యూనియన్ ద్వారా ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది మరి ఈరోజు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మరి వీరే ఒక తండ్రి పాత్ర పోషించి వారికి బిహెచ్ఎల్ కర్మాగారంలో పర్మనెంట్ జాబ్లు ఎంతో వేల మంది వారి యొక్క అనుచరులు ఈరోజు బిహెచ్ఎల్లో స్థిరపడి ఉన్నారు. అదే కాకుండా మంచి మానవతావాది, మరి చక్కటి తెలంగాణ మరి సిద్ధాంతకర్త, తెలంగాణ రావాలని చెప్పేసి ఆకాంక్షించినటువంటి వ్యక్తి, తనదైనటువంటి శైలిలో మరి ఒకప్పుడు తెలంగాణ వాదాన్ని మాట్లాడాలంటేనే గడగడలాడుతుండే, భయపడుతూ ఉండే. అట్లాంటి సమయంలో మరి ఇక్కడ నుంచి కరీంనగర్, ఇక్కడ నుంచి నల్గొండ, ఇక్కడ నుంచి వరంగల్, ఇక్కడ నుంచి మహబూబ్ నగర్, మరి ఎంతో స్ఫూర్తిదాయకంగా మరి ఆ తెలంగాణ భావజాలాన్ని మరి పాపులర్ చేసినటువంటి వ్యక్తి స్థానికంగా ఉన్నటువంటి ఈ నాయకుడు జి ఎల్లయ్య గారు. అనేక మందికి ఒక కుటుంబ సభ్యునిగా ఈరోజు వారు లేనటువంటి విషయం జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. వారి ఇంట్లో మనిషి కోల్పోయినంత విధంగా భావిస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయం తెలుసుకొని వారి యొక్క మరి కార్మిక రంగం నుంచే కాకుండా పుర పుర ప్రముఖులు, నాయకులు కూడా విచ్చేయబోతూ ఉన్నారు. రేపు ఉదయం ఇక్కడ నుంచి మరి వీరి యొక్క పార్థివ శరీరాన్ని అక్కడికి ఎంఐజీ, ఎంఐజీ నుంచి ఆఫీస్కు, ఆఫీస్ నుంచి మరి అంత్యక్రియల నిమిత్తమై బరియల్ గ్రౌండ్కు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో వారి అభి అనుచరులు కానీ, అభిమానులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఎవరైనా సరే వారికి చెప్పలేదని అనుకుంటా అందరూ కూడా ఈ కార్యక్రమంలో రావాల్సిందిగా, అంతిమయాత్రలో పాల్గొనవలసిందిగా మనవి చేసుకుంటాం.
ఈరోజు మరి బీరంగూడలోని లేక్ వ్యూ లేక్ వ్యూ విల్లాస్లో మరి బీహెచ్ఈఎల్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ అయిన శ్రీ జి ఎల్లన్న గారు ఉదయము పరమపదించారు. మరి ఆయన బీహెచ్ఈఎల్ కార్మికులకు, బీహెచ్ఈఎల్ కర్మాగార అభివృద్ధికి చేసినటువంటి సేవలు నిరుపమానం. అలాంటి నాయకుడు భవిష్యత్తులో మరి చూడబోమేమో అనుకుంటాను. నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా ఆయన యొక్క సేవలు మరి కొనియాడక తప్పదు. అలాంటి నాయకుడు మరి మన బిహెచ్ఎల్కే కాదు, చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్లో కూడా అంతటి నీతి నిజాయితీకి పేరు అన్నటువంటి నాయకుడు మనం చూడలేము భవిష్యత్తులో. మరి అలాంటి నాయకుడు రాష్ట్ర ఐఎన్టీయూసీ కార్యవర్గంలో ఒక చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా, మరి సెంట్రల్ ఐఎన్టీయూసీ కేంద్ర కార్మిక సంఘంలో కూడా ఐఎన్టీసీలో మరి ఆయన ఎన్నో పదవులు అధిరోహించారు. ఎక్కడ అవినీతికి తావివ్వకుండా తన కార్యవర్గాన్ని మరి చక్కగా నడిపిస్తూ సంస్థ అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం అహర్నిశలు కష్టించినటువంటి, శ్రమించినటువంటి ఏకైక నాయకుడు మరి జి ఎల్లన్న. అంతేకాకుండా ఇంతకుముందు కూడా పెద్దలు చెప్పినట్టుగా మరి తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసము రెండు వేల ఒకటి నుంచి మరి రాష్ట్ర సాధన వచ్చేంత వరకు కూడా ఎక్కడ అహర్నిశలు శ్రమిస్తూ మరి రాష్ట్ర సాధన, తెలంగాణ రాష్ట్ర సాధన గురించి కృషి చేసినటువంటి నిజాయితీపరుడు, తెలంగాణవాది. మరి ఆయన యొక్క సేవలు ఇక్కడ బీహెచ్ఎల్లో చూసుకున్నట్టయితే కారుణ్య నియామకాలు అయితేనేంది, స్థానిక ఉద్యోగుల కోసం ఏంది, అప్రెంటిస్ల కోసం అయితే ఏంది, మరి కోర్టు ద్వారా కూడా మరి కనీస వేతనాల గురించి పోరాడినటువంటి వ్యక్తి. రిక్రూట్మెంట్ విషయంలో కూడా మరి కేంద్రంలో మరి కేంద్ర మంత్రులతో కానీ, లేకపోతే మరి హెచ్ఎల్ మన బీహెచ్ఎల్తో కానీ, డైరెక్టర్లతో కూడా మాట్లాడేసి వీళ్ళ వేతన విషయంలో కానీ, రిక్రూట్మెంట్లో కానీ, మరి ప్రమోషన్ల విషయంలో కానీ, లేకపోతే ప్లాంట్ పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్లో కానీ, మరి ఎన్నో విషయాలలో కూడా చురుగ్గా పాల్గొని అన్ని అన్ని విషయాలలో కూడా పాల్గొని కార్మికులకు ఎన్నో సేవలు అందించారు. ఆయన సేవలు నిరూపమానము, అమోఘము, అద్వితీయము, అనివర్చనీయమని కొనియాడక తప్పదు. ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి మన బీడీఎల్ కార్మిక ఐఎన్టీయూసీ తరఫున వారికి వారి కుటుంబానికి మేము తెలియజేస్తా ఉన్నాము.